యోనా రాసిన గ్రంథము చాలా గొప్పగా ఉంటుంది. ఎంత గొప్పగా ఉంటుందంటే యోనాకి దేవునికి ఎలాంటి సంబంధం ఉంటుందంటే స్నేహితుల్లాగా లేదా తండ్రి కొడుకుల్లాగా అన్నదమ్ముల్లాగా. సో చాలా బాగుంటుంది వాళ్ళ సంబంధం. కొడుకు అలిగెళ్ళిపోతున్నట్టు, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
స్నేహితులు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి అలిగెళ్ళిపోతున్నట్టు, అన్నదమ్ముల విషయంలో ఎలాగైతే చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు వేరైపోతారు, అలాగా యోనా దేవుని మీద అలుగుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు కూడా యోనా విషయంలో దేవుని ఉద్దేశం చాలా మంచిది, చాలా గొప్పది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే దేవుని ఉద్దేశం ఏంటనేది యోనా అర్థం చేసుకోలేడు. కానీ యోనా ఏమనుకుంటాడంటే, దేవునికి నా మనసు ఎందుకు తెలియట్లేదు, నా ఆలోచనలు ఎందుకు తెలియట్లేదు, నా తలంపులు ఎందుకు దేవునికి అర్థం కావట్లేదు, అసలు నేను ఎలా ఉండాలనుకుంటున్నాను, నేను ఏ రీతిగా ఉండాలనుకుంటున్నానో దేవునికి తెలియదా, ఇలాంటి ఆ ప్రశ్నలు లేకపోతే క్వశ్చన్స్ లేకపోతే ఇలాంటి చాలా ఆయనకి తలెత్తుతున్నాయి. కానీ దేవుని ఉద్దేశం ఏంటంటే, ఒక్క యోనా, ఒకే ఒక వ్యక్తి యోనా, నినివే పట్టణంలో ఉన్న ప్రజలందరికీ యోనాయే కారణం రక్షణ. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని యొక్క ఉగ్రత నుంచి విడిపించడానికి, దేవునిలోని మరలా వారు నశించిపోతున్నట్టు వారందరినీ దేవునితో ఏకం చేయడానికి యోనాను దేవుడు ఎంత చక్కగా వాడుకున్నాడంటే అది యోనాకు అర్థం కాదు. అక్కడ యోనా ఒక్కనే వాడుకోలేదు. మనం చాలా గమనిస్తే ఇందులో 4 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 4 అధ్యాయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మొదటగా యోనాను పిలిచినప్పటికీ యోనాకి కావలసినటువంటి ప్రయాణానికి కావలసిన ఓడను వాడుకున్నాడు. వాడలో కొంతమంది వ్యాపారస్తులు వాడుకున్నాడు. మీకు అర్థమవుతుందండి? అలాగే ఒక చేపను వాడుకున్నాడు యోనా. ఒక చేపను వాడుకొని నినివే పట్టణం దగ్గరికి వెళ్ళడానికి సముద్రాన్ని కూడా వాడుకున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
గాలిని వాడుకున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ మనం చూసినప్పుడు యోనాకి ఇవేం అర్థం కావట్లే. చివరికి యోనా విసిగిపోయి ఒక సొర్ర చెట్టు దగ్గర ఉన్నప్పుడు ఆ చెట్టును కూడా దేవుడు వాడుకున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇందులో నుంచి మనం ఎన్ని తీసినా అది లెక్కకు మించలేదు. కాకపోతే యోనాకు సంబంధించినంత వరకు యోనాకు సహాయం చేసింది ఎవరు అనడానికి మాత్రమే చెప్పాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యోనాకి ఇప్పటికి అర్థం కాని విషయం ఏంటంటే దేవుని మనసు ఎరిగలేకపోయాడు. కానీ యోనా మనసు దేవుడు ఎరిగాడు. దేవునికి స్తోత్రం. యోనా మాత్రమే నినివే పట్టణం వెళ్ళగలడు. యోనా ద్వారా మాత్రమే ఆ ప్రజలు ఆ పాపమనే కోపములో నుంచి బయటకు రాగలరు. అక్కడ అదే చెప్పాడు 6-7 వచనాలు. దేవుని స్తోత్రం. దావీదు రాసిన కీర్తన 40 అధ్యాయంలో జిగటగల దొంగ ఊబి, సామెతల గ్రంథంలో కూడా నాశని కోపము, నాశని కోపము, నాశని కోపము, వేశ్య నోరు వరదీసిన కత్తిల వలె ఆమె మాటలట తన నోటి నుండి పెదవుల నుండి తేనె కారినట్లు వచ్చిన ప్రతి మాట ద్వారాగా యవనస్తుణ్ణి నాశన కోపములోకి తీసుకెళ్ళిపోతున్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడ నినివే పట్టణ ప్రజలు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నినివే పట్టణ ప్రజలు కూడా ఆ నాశన కోపంలో ఉన్నారు. ఇప్పుడు వారికి దేవుడు ఎవరో తెలియచేయాలి, దేవుడు ఉగ్రత ఎందుకు వచ్చిందో వారికి తెలియచేయాలి, దేవుడు వైపు తిరిగితే దేవుడి నుంచి ఏం మేలు పొందుకుంటారో, ఎనుతిరగకుండా దేవుణ్ణే నిత్యము ఆరాధించడానికి భూమాకాశములు సృజించినట్టు సృష్టికర్తకు దేవుడు ఎవరో వారికి తెలియాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది తెలియక వారి ఇష్టం వచ్చినట్లుగా, వారికి నచ్చినట్లుగా, వారికి అనుగుణంగా ఆ యొక్క నినివే పట్టణంలో ప్రవర్తించారు. వాళ్ళ ప్రవర్తన ఎంత దారుణంగా ఉందంటే మనకి అక్కడ కనపడేది ఏంటంటే ఉపవాసం గురించే కనపడుతుంది. నినివే పట్టణంలో యోనా వెళ్ళిన తర్వాత అక్కడ రాజు అయిన తానాను ప్రకటన వేయించడానికి మాత్రం చాటింపు వేయించినప్పుడు, ఉపవాసము చాటింపు వేయించినప్పుడు గోనుపట్టు కట్టాలి, బూడిదలో కూర్చుండాలి, పిల్లలేమి పశువులేమి పక్షులేమి ఎవరు అన్నపాన పానీయములు కూడా పుచ్చుకొనకూడదు అన్నప్పుడు తానాననే ఒక రాజు తన సింహాసనాన్ని విడిచి నేల మీద బూడిద పుచ్చుకొని గోను పట్టు కట్టుకుని కూర్చున్నాడు. ఆమేన్. ప్రియులారా, ఈ విషయం యోనాకు తెలుస్తుంది, కానీ దేవుడు ఎందుకు పంపించాడో యోనాకు తెలియట్లే. యోనా ఆలోచన ఏంటంటే తర్షీషు వెళ్ళిపోవాలి, బాగా డబ్బు సంపాదించాలి, ధనవంతుడైపోవాలి, బ్రతికినంతకాలము కూడా ఎవరి దగ్గర చేతులు చాచకూడదు అన్న ఆలోచన యోనా కలిగింది. ఈరోజు చాలామంది సేవకుల పరిస్థితి అదే. నిజాయితీగా, నీతిగా, యథార్థముగా యోనా వలె సేవ చేసేవారు ఎవరు లేరు. దేవునికి స్తోత్రం. యోనా మనసు అటు ఉంది కానీ యోనా మనసుని దేవుని వైపు తిప్పుకున్నాడు. కానీ అదే ఆధారం చేసుకుని వెళ్ళిపోతున్న సేవకులు చాలామంది ఉన్నారు. చాలామంది అండి. ఈరోజు నిజాయితీగా సేవ చేసి ఒక ఆత్మ రక్షించడానికి కొంతమంది కలిసి వీధిలోకి వెళ్ళి సువార్త చెప్తాం రండి అంటే భారంతో పిలిస్తే రారు. లెక్కకు మించిన వంకలు చెప్తుంటారు. ఆ టీవీలో కూర్చొని, అక్కడ టీవీ దగ్గర కూర్చొని మీరు కళ్ళు మూసుకోండి, దేవుడు స్వస్థత చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు అంటే ఆ మాట అంటారు. కానీ సంఘ కాపరి ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తాడు, మా పాస్టర్ గారు చేస్తాడు, విశ్వాసం మన మీద ఉండదు. మా సంఘములో మా పాస్టర్ గారి ద్వారా కూడా దేవుడి కార్యాలు చేయగలుగుతాడని విశ్వాస సత్యత, నమ్మకత్వం మన సంఘస్థులకు లేదు, విశ్వాసులకు లేదు. ప్రతి చోట అలాగైపోయింది. ఎలాగైపోయిందంటే యోనా కలిగినంటి ఆలోచన, దేవుడికి కలిగి ఉన్న యోనా పట్ల ఆలోచన యోనాకు తెలియలేదు, దేవుడికి తెలుసు. తెలుసుకునేటప్పటికి యోనాకేమీ లేదు. అందుకే యోనాకు పూర్తిగా అర్థం కావాలని ఒక సొర్ర చెట్టుని ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంచి అది ఓడిపోయింది. దేవుని స్తోత్రం, ఎండిపోయింది. మనుషుల్ని పట్టించుకోకపోతే, దేవుడు పట్టించుకోకపోతే మన జీవితాలు కూడా అంతే. ఈరోజు మన కుటుంబాల్లో కావచ్చు, లేకపోతే మన బంధుమిత్రుల్లో కావచ్చు, మన బిడ్డల విషయంలో కావచ్చు, భర్తల విషయంలో కావచ్చు, ఎందుకు వ్యాధులు, తెగుళ్ళు, రోగాలు, జబ్బులు, లేదా ఆర్థికంగాను ఫైనాన్షియల్గాను ఎందుకు పడిపోతున్నాం అంటే దేవునికి చోటు ఇవ్వని వల్ల కాదు. దేవుని యందు మనసు పెట్టాం. దేవుని మనసు ఏంటో మనం తెలుసుకోవడానికి ఇష్టపడం. దేవుడు మన మనసు తెలుసుకున్నాడు కాబట్టే నువ్వు నశించిపోవడం ఇష్టం లేదు దేవుడు. యోనా ఉద్దేశము దేవుడికి తెలుసు, కానీ నినియా పట్ల ప్రజల ఉద్దేశం యోనాకు తెలియదు. కానీ నినియా పట్ల ప్రజలకు మాత్రం, ప్రజల మనసు మాత్రం దేవుడికి తెలుసు. దేవుని స్తోత్రం. ఎందుకు తెలుసు అంటే అక్కడ చెప్పేవారు లేరు, దేవుడి గురించి ప్రకటించేవారు లేరు, సాటించేవారు లేరు, దేవుడు ఎవరో తెలియపరిచేవారు ఎవరు కూడా లేకపోవటం వల్లే అక్కడ ఆ నినియా పట్ల ప్రజలు వారు స్వబుద్ధిని ఆధారం చేసుకొని, వారు స్వసిత్తాన్ని ఆధారం చేసుకొని చెయ్యరాని కార్యాలకి వారు అంగీకరించి వాళ్ళ ఇష్టం వచ్చిన జీవితాన్ని జీవించారు. ఇది చూసినట్టు దేవుడు ముందు చెప్పేవాడు ఒకడు ఉండాలిగా.
చెప్పేవాడు ఒకడు ఉండాలిగా. అది చెప్పకముందు దేవుని ఉగ్రత వెళ్ళింది అక్కడ వాళ్ళ మీద. దేవుని కోపాగ్ని రగిలినప్పుడు ఇంకా చివరిగా ఎందుకు మంచిదని చెప్పి యోనాను దేవుడు ఎన్నిక చేసుకుని ఏర్పాటు చేసుకుని యోనాను పంపించినప్పుడు రెప్ప పాటున వరకు మారు మనసు వచ్చిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్క మాటతో భూమి ఆకాశములు సృజించిన సృష్టికర్తకు దేవుని వైపు మీరు తిరిగితే ఆయన మిమ్మల్ని బట్టి పశ్చాత్తాపుడవుతాడు. ఈయన కాదు పశ్చాత్తాపం అక్కడ. మీరు అర్థమైందండి? 3 అధ్యాయులు చెప్తాడు. పశ్చాత్తాప పడవలసింది ఎవరు? మనము. కానీ అక్కడ యోన ఏమంటాడంటే, మీరు ఆయన వైపు తిరిగితే ఆయన పశ్చాత్తాపుడై కరుణావాత్సల్యముతో కలిగిన వాడై క్షమించి ఈ ఉగ్రత నుంచి తప్పించి మీకు రక్షణ బాహుల్యాన్ని, ఆయన కృపా సమాధానాన్ని విస్తరింపజేస్తాడు. హల్లెలూయా. 8వ వచనంలో అదే రాస్తాడు, కృప ఆధారము, కృపాధారము. కృప అనగా కనికరం, ప్రేమ, దయ, జాలి, కరుణ, కటాక్షం, రక్షణ, కాపుదల, సమాధానం, నెమ్మది, ఆదరణ, ధైర్యం, బలం, శక్తి, అభిషేకం, ఆశీర్వాదం. ఎన్ని ఇచ్చాడంటే ఒక కృపలోని. 23వ కీర్తన 6వ వచనంలో చెప్తాడు కదా మాట, చక్కటి మాట చెప్తాడు. నీ కృపాక్షేమములు నీ వెంట వచ్చి, నీ కృపాక్షేమం అంతే. దేవుడి దగ్గర ఎన్నున్నాయి అన్నీ నీ వెంట వచ్చేస్తాయి, అలాగ నేను దీవించేస్తాడని చెప్పాడు యోనా. అంతే, వెంటనే రాజు అయినటువంటి తానాను దిగిపోయి చాటింపు వేయించేసి దేవుని సన్నిధిలో ఒక జాము చేపు కన్నీళ్లు విడిచారు. అలాగ 3 రాత్రులు ఉండిపోయారు, 3 పగలు. హల్లెలూయా. అన్నపానములు మానేశారు, చంటి పిల్లలకు పాలు ఇవ్వడం మానేశారు, పశువులకు నీళ్లు పెట్టడం మానేశారు, పక్షులు తినడం మానేశాయి, సమస్త జీవరాశులకి ఆహారం బంధు నినివే పట్టణం అంతా. అంతే, దేవుడి కన్ను వచ్చేసింది దాని మీద. నీ కష్టం నీ కళ్ళ ముందు కనపడుతుంది, సమస్య నీ ముందే ఉంటుంది. ఒక గంట ఉపవాసం చేయడానికి ఇష్టపడరు. వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుని ఆ దేవుని దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఎప్పుడు మోకరించే స్థలంలోకి వెళ్ళి కొంచెంసేపు దేవుని సన్నిధిలో ఏడవ, నా బిడ్డ జీవితం ఇలాగ అయిపోతుంది, లేకపోతే నా కుటుంబం ఎందుకు ఇలాగ అయిపోతుంది, ఎందుకు నా కుటుంబం మీద ఈ వ్యాధులు వస్తున్నాయి, ఎందుకు ఈ సమస్యలు, ఈ అప్పులు ఎందుకు మునిగిపోతున్నాం, ఆర్థికంగా ఎందుకు నలిగిపోతున్నాం, ఫైనాన్షియల్గా మేము ఎందుకు బ్లెస్ అవ్వలేకపోతున్నాం, ఇవేం పట్టించుకో. అయ్యో అరగంట సేపు ప్రార్థన చేయమంటే ఎక్కడండి పాస్టర్ గారు? చేయడానికి ఇష్టపడరు.
అరగంట సేపు రాత్రి పగలు ప్రార్థనలు చేసేవాడు ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు, రాజులు ఉన్నారు, దైవజనులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, సువార్తికులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. ఈరోజు నీకు మేలు కలుగుతుంది. రోజుకు ఒక అరగంట ప్రార్థన చేయండి, గంట ప్రార్థన చేయండి, అది మీకు ఆశీర్వాదం అంటే అస్సలు. ఆవిడ యోనా ఏమంటాడు తెలుసా? చాలా చక్కగా మొరపెట్టాడండి ఆయన. నాకు చాలా ఇష్టమైన ఇది. ఆయన మొరపెట్టడం, చేప కడుపులోంచి మొరపెడుతూ ఆయన అంటున్నాడు, పాతాళ గర్భములో నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నువ్వు బాధలో ఉండు, దుఃఖంలో ఉండు, మరణ పంచుల్లోకి వెళ్ళిపో, నువ్వు కేకలు వేయంతే, మూలుగుతూ ప్రార్థన చేయి. అలా చేయి పట్టి అలా పట్టుకుని లేపాడు. దేవుని స్తోత్రం. రెప్పపాటున నీ చెయ్యి ఇలా పట్టుకో. నేను